ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఎవరైతే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఈరోజు కుంభరాశి వారి దినఫలాలను పరిశీలిస్తే ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు అభికి కృషి చేయాల్సి ఉంటుంది. వ్యాపార వర్గానికి లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కొంత స్థిరత ఉన్నప్పటికీ అనవసరపు ఖర్చులు తగ్గించండి. విద్యార్థులకు కొంత చిత్తశుద్ధి అవసరం. కుటుంబంలో చిన్న తర్జనాభర్జనాలు జరగవచ్చు. గమనంగా వ్యవహరించండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. జలదోషం ఉండే అవకాశం ఉంది. ఈ రోజు వీళ్ళ శుభసంఖ్య 8, శుభరంగు ఆకుపచ్చ, శుభసమయం ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు. శాంతం, సహనం పాటించండి. విజయం మీదే. ఓం గురుభ్యో నమః.